ఈ మానవులందరూ పాపం చేసేదంతా కూడా దేవాతి దేవుడు ఈ లోకానికి వస్తే ఆయన మీద పడింది. ఆయన మీద పడలేకే ఆయన మనందరినీ రక్షించటానికే ఆయనే ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఆనాడు కూడా ఉన్నాడు, ఆది నుండి కూడా. యేసు ప్రభు మతం కాదు, కులానికి దేవుడు కాదు, మాలామాదికి దేవుడు కాదు, కులానికి దేవుడు కాదు, మతం కాదు. యేసు ప్రభుది మార్గము, మార్గమై ఉన్నాడు యేసు ప్రభు. తెలుసండి, ఈ బైబిలు ఎంతమంది జీవితాల్లో మార్చిందండి. తాగుబోతులు మార్చింది, వ్యభిచారకులు మార్చింది, జూజుగాళ్ళు మార్చింది, హంతకులు మార్చింది, దొంగలు మార్చింది. ఎవరైతే కొందరు దొంగలు అంటే నరహంతకులు, వాళ్ళు మారి పాస్టర్లు అయ్యారు. వ్యభిచారకులు మారి పాస్టర్లు అయ్యారు.